ఇక ఏపీలోని బెజవాడలో కూడా మహత్తర ఘట్టానికి వేదికగా మారింది. దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు. దేశంలో అతిపెద్ద ఈ విగ్రహాన్ని ప్రజలకు అంకితం ఇచ్చారు. స్వరాజ్ మైదానంలోని పద్దెనిమిది ఎకరాల్లో అంబేద్కర్ విగ్రహాన్ని, స్మృతి వనాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడకు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్కి ఇది అతిపెద్ద టూరిజం ప్రాజెక్టుగా మారే అవకాశం ఉంది. అక్కడ ఏర్పాటు చేసిన లేజర్ షో కలర్ఫుల్ గా ఉంది, జనాన్ని ఆకట్టుకుంటోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఆ బేస్ దగ్గర పరిశీలిస్తున్నారు. మొత్తం ఎనభై ఒక్క అడుగుల ఎత్తులో ఉంది ఆ బేస్. అక్కడ ఆయనతో పాటు అధికారులు కూడా ఉన్నారు. విగ్రహాన్ని ఆయన పరిశీలిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలను ప్రభుత్వం వెచ్చించి ఈ ప్రాజెక్ట్ ని నిర్మించింది. అతిపెద్ద అంబేద్కర్ విగ్రహంగా మారనుంది ఇది. స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ గా పేరుగాంచింది. అంబేద్కర్ విగ్రహాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని పూర్తి చేసింది. అక్కడి నుండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిశీలిస్తున్న దృశ్యాలను మనం లైవ్ లో చూస్తున్నాము. అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ నేపథ్యంలో విజయవాడలో ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఉదయం పది గంటల నుండి కూడా ఇక రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ట్రాఫిక్ మళ్లింపులు కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించిన అనంతరం స్టాచ్యూని పరిశీలించి అక్కడి నుండి కిందకి దిగుతున్న దృశ్యాలు చూస్తున్నాము. అతిపెద్ద విగ్రహంగా ఉండబోతోంది. అలాగే అక్కడ అతిపెద్ద మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. లైబ్రరీ ఉంది. అంబేద్కర్ జీవిత కథకి సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద మ్యూజియంగా ఉండబోతోంది. ఆయన జీవిత గాథ, అలాగే ఆయన చరిత్ర, ఆయన రచనలకు సంబంధించిన ఒక లైబ్రరీని అక్కడ ఏర్పాటు చేశారు. రెండు వేల మంది కూర్చునే విధంగా ఒక కన్వెన్షన్ సెంటర్ ని కూడా ఏర్పాటు చేశారు. ఏపీలో ఇక అతిపెద్ద టూరిస్ట్ స్పాట్ గా కూడా ఉండబోతోంది. అలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ స్టాచ్యూని నిర్మించింది. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించింది. మొత్తం పద్దెనిమిది ఎకరాల్లో అంబేద్కర్ విగ్రహం అలాగే స్మృతివనాన్ని నిర్మించారు. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటే అమెరికా గుర్తొచ్చేది అందరికీ. ఇప్పుడు స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అంటే ఏపీలోని విజయవాడలో ఉన్న అంబేద్కర్ విగ్రహమే గుర్తొచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మించింది. అతి పెద్దదైన, దేశంలోని అతిపెద్దదైన స్టాచ్యూగా ఉండబోతోంది. మొత్తం రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో నిర్మించారు. ఎనభై అడుగుల ఎత్తులో బేస్ నిర్మించారు. ఆ పైన అంబేద్కర్ విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల్లో రూపొందించారు. అక్కడ ఒక పండగ వాతావరణం కనిపిస్తోంది. అక్కడ ఏర్పాటు చేసిన లేజర్ షో అక్కడికి చేరుకున్న ప్రజలను ఆకట్టుకుంటోంది.
जान दवाई है, नच नच कोयलों पे रात भी।